Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో నా ఫ్రెండ్ టెర్రస్ గార్డెన్ని చూద్దాం. మంచిగా వీళ్ళు పెంచుకుంటున్నారు. ముఖ్యంగా పండ్ల మొక్కలు ఎక్కువ పెంచుకుంటున్నారు. అవన్నీ డ్రమ్ములు ఏం చక్కగా పెంచుకుంటున్నారంటే మీకు ఒకసారి షేర్ చేయాలనిపించింది. అందుగురించి వీడియో చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంది గార్డెన్. మీరైతే ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా స్టార్ట్ చేద్దామండి వీడియో. చూడండి, వాళ్ళది అన్ని ఫ్రూట్స్ మొక్కలు ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా. స్టార్టింగ్ మనం ఫ్రూట్స్ మొక్కల నుంచి చూద్దాం. చూడండి, ఇది దానిమ్మ మొక్క. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. చాలామంది ఏంటంటే నేల మీద పెంచిన వాళ్ళు కూడా ఇన్ని కాయలు అవ్వవు. వెనకాల చూసారా, ఇదేంటి అని అర్థమైందా మీకు? నల్లేరండి, నల్లేరు మొక్క. అవన్నీ మీకు తెలిసిందే కదా, బోన్ సెట్టర్ అంటారు. చూడండి, ఇది జామ మొక్క. చూడండి ఎంత హెల్తీగా, ఎంత బుషిగా, ఎంత గ్రీన్గా ఉన్నాయి చూడండి. చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంది. బా నాకు చాలా నచ్చింది. ఇది చూసారా, ఇది డ్రాగన్ ఫ్రూట్. ఎంత చిన్న మొక్కకి పూలన్నీ వచ్చింది చూడండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే మన మార్కెట్లో అయితే చాలా రేటు ఉంటుంది. వెనకాల చూసారా, అది దానికి రణపాల మొక్క. ఇంకా వేరే మొక్కలన్నీ బ్యాక్ సైడ్ చాలా ఉన్నాయి. కానీ మనమైతే ముందుగా ఫ్రూట్స్ మొక్కలనే చూద్దాము. చూడండి అన్నీ ఎంత చక్కగా సైనికులాగా ఎలా నిలబడ్డాయి చూడండి. మొత్తం ఇవన్నీ టెర్రస్లోనే పెంచుకుంటున్నారండి. డ్రమ్మును తీసుకొని దాన్ని కొద్దిగా పైన మాత్రం కట్ చేసి అందులో మంచిగా మట్టి కంపోస్ట్ అంతా నింపి ఫ్రూట్స్ మొక్కలు పెట్టారు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఒక మొక్క కానీ ఇంకొక మొక్క హెల్తీగా ఉన్నాయి చూడండి. చూస్తే నేను ఇందాక చెప్పినట్టు నేల మీద పెంచుకున్నట్టుగా ఉంది. ఇది చూడండి, ఇది కేశవర్ధిని. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది అడేనియం. చూడండి, అడేనియం మొక్కలు చాలా మొక్కలు ఉన్నాయండి. ఫ్రూట్స్ మొక్కలు కానీ, పూల మొక్కలు కానీ, కూరగాయలు కానీ, ఇలా చాలా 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 మొక్కలు ఉన్నాయి. ఒక్కొక్కటే మనం చూసుకుంటూ పోదాం. కొన్ని అయితే నేను చెప్పను, మీరు చూసి అర్థం చేసుకోండి. ఇది చూడండి, ఇదైతే మందార మొక్క, మీకు అందరికీ తెలిసింది చూడండి. ఇక్కడ నేను కొన్ని ఆకుకూరల గురించి మీకు చెప్పాలి. ఆకుకూరని వర్షాకాలంలో ఎలా పెంచుకోవాలనేసి చక్కటి టిప్స్ చెప్తాను నేను ఈ వీడియోలో. మీరు చూస్తూ ఉండండి. నేను ఎప్పుడు చెప్తానని ఇప్పుడే చెప్పాను. మీరు స్కిప్ చేశారనుకోండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్లన్నీ మీరు మిస్ అయిపోతారు. అందుకే ముందే చెప్పాను నేను టిప్స్ చేసుకో, అది స్కిప్ చేసుకోకుండా చూడండి అని. చూడండి, ఇవన్నీ ఆకుకూరలు చూడండి, ముల్లంగి, ఇంకా తర్వాత ఇది చూడండి మిర్చి నారేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ అన్ని మొక్కలు ఏదైనా కానివ్వండి నేల మీద పెట్టలేదు. వాళ్ళు ఏం చేశారంటే స్టాండ్ చేసి స్టాండ్ మీద పెట్టారు. స్టాండ్ మీద పెట్టడం వల్ల మనకు రెండు బెనిఫిట్. ఒకటేమో టెర్రస్ పాడవు, రెండోది ఏంటంటే క్లీనింగ్ చేసుకోవడం చాలా ఈజీ. చూడండి, ఈ మొక్క అయితే ఆల్ స్పైస్ అంటారు కదా, అదనుకుంటున్నాను. అవునా కదా, నాకు కన్ఫర్మ్ చేసి నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. చూడండి, ఇదైతే కంపోస్ట్, ఇది అందరికీ తెలిసిందే కదా, కంబా అని చెప్తారు కదా. కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది కానీ మంచి చక్కగా ఇది అవుతుంది. ఇవన్నీ చామంతి మొక్కలండి. ఈ మధుమతి గారి దగ్గర చామంతి మొక్కలు చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగుంది. ఇదైతే బోన్సాయి కోసం రావి మొక్క తయారు చేస్తున్నారు. ఇది కొన్ని అయితే చూడండి ఈ మునగ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ మునగ చెట్టును మాత్రమే చూస్తే, సడన్గా చూస్తే ఇది నేల మీద ఉంది అనుకోవాలి. చూడండి అది కూడా డ్రమ్ములోనే ఉందండి. ఇంకొకటి వేరే స్పెషల్ చూపిస్తాను చూడండి. అరటి చెట్లు చూడండి ఎంత బాగా పెరిగిందో చూసారా. ఇది టెర్రస్ మీద ఇలా పెంచుకోగలుగుతామా? నాకైతే చాలా కష్టం అండి బాబు. మీరు ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటే <clears throat> నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి, మేడం నేను కూడా పెంచుకుంటున్నాను అనేసి, ఓకేనా. ఇక్కడ చూడండి కాస్త వెడల్పున్న దాంట్లో పసుపు వేశారు. పసుపుకి ఎప్పుడే కానివ్వండి మరి చాలా లోతుగా ఉండే అవసరం లేదు, కానీ వెడల్పు ఉన్న కొద్దీ ఎక్కువ మీకు పసుపు దుంపలు ఊరుతాయి. ఇది చూడండి, ఇది వేరే ఏమంటారు దీనికి, రేగిపళ్ళు, అది హైబ్రిడ్ రేగిపళ్ళు అంటారు కదా, అది కాస్త పెద్ద పెద్దగా కాస్త చూడండి. అది చూడండి ఎంత బుషిగా ఉందో చూడండి. ఇంత బుషిగా అవటానికి సీక్రెట్ ఏంటంటే మనం అప్పుడప్పుడు ప్రూన్ చేస్తూ ఉండాలి. కనీసం సంవత్సరానికి ఒకసారైనా ప్రూన్ చేయాలి. చూడండి ఇది నిమ్మ మొక్క. ఇటువంటి రెండు మొక్కలు ఉంటే చాలు, మనం బయట నుంచి కొనక్కర్లా. ఇప్పుడు ఎండాకాలంలో ఎంత రేటు ఉంటుందో మీ అందరికీ తెలుసు. నేనైతే నిమ్మకాయలు తీసుకోవడమే మానేశాను, అంత రేటు ఉందండి. ఇలాంటి రెండు మూడు మొక్కలు మనం పెంచుకున్నాం అనుకోండి, చాలా మనకు బెనిఫిట్గా ఉంటుంది, కాస్త ఆదా చేసుకున్నట్టు ఉంటుంది. నేనైతే ఈసారి నర్సరీ నుంచి తెచ్చి పెంచుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా కాస్త ఆశ పెరుగుతుంది. చూడండి చాలా రకాలుగా ఉంటాయండి ఈ నిమ్మ మొక్కలు. కొన్ని అయితే మూడు వందల అరవై రోజులు మీకు పండ్లు ఇస్తూనే ఉంటుంది, కొన్ని అయితే సీజనల్గా ఇస్తూ ఉంటుంది. ఒక్కొక్క మొక్క అయితే ఒక చోట పూలు అవుతుంది, ఒక చోట పిందె అవుతుంది, ఇంకొక చోట కాయలు ఉంటాయి, ఇంకొక చోట ఆ పండ్లు ఉంటాయి. అట్లా ఉంటుంది అనమాట మొక్కలు. అంటే మనం అంత మంచిగా చక్కగా దాన్ని కంపోస్టు, లిక్విడ్ ఫర్టిలైజర్ ఇలాంటివి వేస్తూ ఉండాలి. చూడండి అదైతే ఇందాక చెప్పినట్టు డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నీ కింద పెంచుకుంటున్నారు. అంటే ఇవన్నీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నాయి, నేల మీద ఉన్నాయి చూడండి. ఇవన్నీ మామిడి మొక్కలు, ఇంకా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయని. అవన్నీ మనకు పెద్దగా కావాల్సినవి కాదు, నేల మీద ఎలాగైనా పెరుగుతాయి. మనం ముఖ్యంగా చూడాల్సింది టెర్రస్ మీద. ఇందాక చూసింది పూల దానిమ్మ, అంటే ఒక పువ్వును మాత్రమే పూస్తాయంట, అది దేవుడికి అటువంటి పెడుతూ ఉంటారు. చూడండి ఇక్కడ రోజ్ ప్లాంట్సెస్ అన్నీ రోజ్ కలర్ ఉన్నాయి చూడండి, ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. మీరు ఒక్కొక్క మొక్క చూపిస్తూ ఉంటాను నేను, అది చూస్తే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. నా దగ్గర ఇంత బాగా పెరగదండి, నేను అబద్ధం చెప్పను, కానీ ఎందుకో నా దగ్గర గులాబీలు ఒక ఆరేడు సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నాను నేను. అది ఏంటో, అది ఎలా చేసినా ఏం చేసినా అప్పుడప్పుడు చచ్చిపోతూ ఉంటుంది. కొన్ని మొక్కలు కొందరి దగ్గర బతకవు అనుకుంటున్నానండి, ఏంటో మరి అది నాకు అర్థమవుతుంది. ఒకటి గులాబీ, రెండోది పుదీనా. ఎన్నిసార్లు నాటుతానో అన్నిసార్లు కొంచెం పెరుగుతుంది, అలా చచ్చిపోతుంది. పుదీనా కూడా అంతే. ఇంకా మిగతాదన్నీ పిచ్చగా పెరుగుతూ ఉంటుంది. ఇవి రెండు మాత్రం చాలా కష్టం అండి నాకు. అందుకే గులాబీ అంటే చాలా ఇష్టము. సాధారణంగా ఎవరు నాకు షేర్ చేసినా కూడా నేను దాన్ని యూట్యూబ్లో పెడుతూ ఉంటాను, చూసుకోండి ఒకసారి అని. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి కలర్ అయితే. నాకు కలర్ కన్నా ఈ మొక్కలు హెల్తీగా ఎలాగున్నాయి చూడండి, నాకు అది చాలా నచ్చింది.
ఒక్కొక్క మొక్క కూడా ఎక్కడ ఒక ఆకు కూడా పండు బారకుండా, ఏ రోగాలు రాకుండా ఎంత జాగ్రత్తగా పిల్లల్ని పెంచుకున్నట్టు పెంచుకొని ఉంటారు కదా. ఇవన్నీ పూలైనప్పుడైతే నాకైతే రెండు కళ్ళు సాలదు అనిపిస్తుంది. మీరైతే ఎలాగుంటే చెప్పండి. వీళ్ళ దగ్గర బ్రహ్మకమలం ఉందండి, అది చిన్న చిన్న పూలు అవుతుంది, ఎన్ని పూస్తాయి, పిచ్చగా పూస్తుందండి. నేను ఒకసారి బ్రహ్మకమలము వీడియో చేసినప్పుడు వీళ్ళది చిన్న చిన్న క్లిప్పింగ్ కూడా అందులో షేర్ చేశాను, వీలు ఉన్న వాళ్ళు చూసుకోండి. ఇదైతే పసుపు అండి. పసుపు దుంపలు నాటుకునే సీజన్ ఇదే అండి. ఇప్పుడు ఏమైనా మీ దగ్గర దుంపలు ఉంటే నాటుకోండి. దుంపలు అంటారా ఏమంటారా, గడ్డలు అంటారా, రెజోమ్ అంటారా ఏమో నాకు అర్థం కావట్లేదు. నేనైతే పసుపు ఇదంటాను, పసుపు కొమ్మలు అనుకుందాం, అదే కరెక్ట్ వర్డ్ అనుకుంటున్నాను. అది నాటుకోండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మన చిక్కుడుకాయలండి. చిక్కుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే యుగాది అవ్వగానే తీసేసేయాలంటారు. అది తీసేయకపోయినా కూడా మనకు పూలు కాయలు కావు, కానీ చక్కగా మనకు పెరుగుతుందండి. అలా పెంచుకుంటే మన నేనేమనుకుంటున్నా, పైన నేను టెర్రస్ మీద ఒక చిన్న ప్రయోగం చేస్తున్నాను, మొక్కలు తీయకుండా అలాగే ఉంచాను. అది ఏమవుతుందంటే బోలెడు చిగుళ్ళు వస్తుంది, సగం వరకు కవర్ చేసింది నా టెర్రస్ని. మొన్న ఒక వీడియోలో కూడా షేర్ చేశాను, చూసి ఉంటాను నా సబ్స్క్రైబర్స్ కొందరు. అది అలా ఉంచితే కాయలు ఎలాగవుతాయి కా చూడాలి అని నాకు ఒక ప్రయోగం మీద అలా ఉంచాను, చూద్దాం ఏమవుతుందండి. ఇందులో కొన్ని మీరన్నీ మొక్కలన్నీ చూస్తూ ఉంటారు అనుకుంటా నా మొక్క మాటలన్నీ వింటూ. చూడండి, నేను ఆకుకూరల గురించి ఒక టిప్ చెప్తానన్నాను కదా, ఇప్పుడు చూద్దాం మనం. ఇవి అయిపోగానే ఇప్పుడు మనం కూరగాయల సెక్షన్కి వచ్చాము. టమాటోస్ చూడ చూసారా ఎంత బాగా కాసిందో చూడండి, గుత్తులు గుత్తులుగా కాసింది, చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత చామాకులు అన్ని తర్వాత ఇదైతే పాలకూర చూడండి. దీని పాలకూరకి ఆకుకూరలకి వాటర్ డైరెక్ట్గా పడకూడదు, వర్షం నీళ్ళు డైరెక్ట్గా పడకూడదు అనేసి ఒక చిన్న కన్సర్తో చూడండి ఎంత బాగా చిన్న పందిర్లాగా కట్టారు చూడండి. అంటే దానికి నాలుగు క కర్రలు పాతి దానికి ఒక ప్లాస్టిక్ కవర్ ఇచ్చేసారు, అది గాలికి ఎగిరిపోకుండా కట్టేస్తే చాలు, మనకు అది డైరెక్ట్గా ఎండ పడదు. ఇంకా తర్వాత వర్షం నీళ్ళు కూడా పడదు, ఎందుకంటే ఈ సీజన్లో గాలి వాన పెద్ద పెద్దగా వస్తూ ఉంటుంది, ఆకుకూరలు అయితే మొత్తానికే పాడైపోతుంది. అలా కాకుండా ఇటువంటి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా బెండ మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. ఇక్కడ కాకర, తర్వాత అక్కడ అన్నీ చూడండి. ఇదైతే వంగ మొక్క, ఇదైతే రైన్ లిల్లీ అనుకుంటాను చూడండి. ఇక్కడ కొన్ని ఇంకా చిక్కుడు అన్నీ వేసారు చూడండి. కొన్ని చాలా రకాలుగా ఉంటుందండి చిక్కుడు. నాకు తెలిసినంత మటుకు ఏడెనిమిది రకాలుగా ఉన్నాయి చిక్కుడు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు ఈరోజు నేను బిగ్ బాస్కెట్ చూశాను, ఒక కేజీ నూట ఇరవై నూట నూట ముప్పై ఉంది. అంటే అది ఏది మన చిక్కుడుకాయలు, అంటే అన్ సీజన్ కదా ఇది, అందుకోసమేమో తెలియదు. చూడండి ఇక్కడ అన్ని టొమాటోస్ ఉన్నాయి. టొమాటోస్ అయితే ఎండాకాలంలో కాస్త కష్టమే పెరగడం, ఎందుకంటే ఎండ చాలా ఎక్కువ హీట్ ఉండడం వల్ల అది ఆ పూలన్నీ రాలిపోతూ ఉంటుంది. కొద్దిగా మన షేడ్ నెట్ ఇటువంటివి పెంచుకుంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడని చిక్కుడు, ఈ చిక్కుడు సాధారణంగా ఆగస్ట్ సెప్టెంబర్లో వేస్తూ ఉంటారు. నన్ను అడిగితే అప్పుడు కాకుండా మీరు వర్షాకాలం స్టార్టింగ్లో కూడా వేసుకున్నా కూడా చాలా బాగా నీకు మీ కాయలు వస్తుంది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి ఈసారి, ఓకేనా? సరే, దీని పేరైతే నాకు తెలియదండి. ఇక్కడ అన్ని స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. ఇంకా స్నేక్, అదే ఏమంటారు మదర్ టంగా ఏదంటారు, స్నే snake plant, sorry mother tongue snake plant. ఇంకా తర్వాత పసుపు అయితే చాలా దాంట్లో కనిపిస్తుంది వీళ్ళ దగ్గర, చాలా ఎక్కువనే పెంచుకుంటున్నట్టున్నారు. ఇది చూడండి వెరిగేటెడ్, చాలా బాగుంది కదా చూడటానికి. ఇటువంటి అన్ని పూలు అవ్వకపోయినా చూడటానికి బాగుంటుంది, అందంగా ఉంటుంది. నా టెర్రస్ మీద అయితే నేను ఒట్టి కూరగాయలే పెంచుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇదైతే మీరు చూడండి ఖర్జూర. ఖర్జూర తిన్నాక విత్తనాలు ఉంటాయి కదా, అది వేసారంటే చక్కగా మనకు మొక్కలు వస్తుంది. దాన్ని అలా పెంచుకోవచ్చు. నా దగ్గర కూడా ఉన్నాయండి, ఒకసారి షేర్ చేస్తాను మీకు. ఇక కొత్తిమీర చూడండి ఎంత బాగా, కొత్తిమీర కూడా పైన పందిరిలాగా వేసారు, అదే ప్లాస్టిక్ కవర్ కట్టారు చూడండి. ఇవన్నీ డ్రమ్ముని సగం చేసి అందులో పెంచుకున్నారు ఆకుకూరల్ని. ఫ్రూట్స్ మొక్కలకైతే నిలువుగా కొద్దిగా పైన మాత్రమే అది దాని పైన మూతి దగ్గర అది కట్ చేసి పెంచుకుంటున్నారు. చాలా బాగుంది. వన్ టైం ఇన్వెస్ట్ చేయాలి, దాన్ని మట్టి కంపోస్ట్ కాస్త ఎక్కువనే పడుతుంది. కానీ పూ ఫ్రూట్స్ మొక్కలు మీరు పెంచుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా దాన్ని ఇన్వెస్ట్ చేయక తప్పదు. ఇంకొకటి చిన్న టిప్ ఏంటంటే, అటువంటి డ్రమ్ తీసుకున్నప్పుడు సగం వరకు మీరు ఈ చెత్త అంతా వేసి, ఈ వేస్ట్ ఉంటుంది కదా గార్డెన్ వేస్ట్, ఇవన్నీ వేసేసి పైన మట్టి కంపోస్ట్ కలిపి వేస్తూ ఉంటే మెల్లమెల్లగా అదే కంపోస్ట్ అవుతుంది. చూడండి ఇక్కడైతే దొండ అయితే యమ కాసింది చూడండి, ఎంత బాగా కాసిందో చూసారా. ఇవన్నీ టెర్రస్ మీద ఉన్నాయండి, ఏది నేను కింద చూపించలేదు ఈ వీడియోలో, మొత్తం టెర్రస్ మీదనే ఉన్నాయి. ఎంత గ్రీన్గా ఎంత బాగుందో చూడండి. ఎన్ని రకాల మొక్కలండి, ఇవన్నీ లెక్క పెట్టడానికే మనకు ఒక గంట సేపు పడుతుందేమో. చూడండి ఇదో రకం, ఇదేంటి ఇది, దీనికి ఫ్రూట్స్ పేరు అయితే నాకు తెలియదండి. చూడండి ఎంత బాగుందో, తెలియదు అనే కానీ గుర్తు రావట్లేదు. ఇక్కడన్నీ మనం అన్ని చామంతి మొక్కలు చూస్తున్నాము చూడండి. ఇంకా చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి, పూలు అయిపోతే అలా పక్కన నేను ఒక పిక్చర్ పెట్టాను చూడండి. ఇలా అది వైట్ కనిపిస్తుంది చూడండి ఆ పిక్చర్లో. అదైతే ఇంట్లో అది కింద వరకు గ్రౌండ్ వరకు ఎండ పోవటానికని అది చేసుకున్నట్టున్నారు. దాని చుట్టూ చామంతి మొక్కలు పెట్టారు, చాలా బాగుంది. ఇదైతే లెమన్ గ్రాస్ అండి, చూస్తే తెలిసిపోతుంది కదా లెమన్ గ్రాస్.
ఇదైతే చిన్న ఉసిరి ఏదో అంటారు కదా, పెద్ద ఉసిరి చిన్న ఉసిరి అని ఏదో అంటారు, అది చూడండి పప్పులు వేసుకుంటారు కదా, చాలా బాగుంటుంది. అది చూడండి పెద్ద చెట్టులాగా తయారైపోయింది. చూసారా ఎంత లావుగుందో చూడండి. ఇక్కడ ఇంకొక టిప్పు చూడండి మీకు, ఆ డ్రమ్లో మనం ఫ్రూట్స్ మొక్కలు పెంచుకున్నప్పుడు చుట్టూ ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, మీరు అందులో ఆకుకూరలు పెంచుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పాట్లు ఏదైనా వేసుకోవచ్చు, ఇంకా మా లేకపోతే టొమాటో ఇటువంటిది వేసుకోవచ్చు. అంటే మనకు రెండు మూడు నెలలే ఉంటాయి కదా, అటువంటిది మనము ఈ పెద్ద పెద్ద ఫ్రూట్స్ మొక్కలతో పాటు పెంచుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మనకు దానికి వేసిన కంపోస్టు దీనికి కూడా ఇది ఉంటుంది, ఇంకా మనకు ప్లేస్ కలిసి వస్తుంది. ఇక్కడ ఒకటి టే ఏది స్వీట్ లెమన్ ఏదో అంటారు కదా, అది టేబుల్ లెమన్ లేకపోతే స్వీట్ లెమన్ అంటారు దానికి. ఇదైతే విటమిన్స్ ఆకు అంటారు కదా, అదనుకుంటాను. దీనికి అవునా కాదా మీరు చెప్పాలి నాకు, నేను చెప్పాను కదా కొన్ని అయితే నాకు కన్ఫ్యూజ్గా ఉంటుందని. అది తర్వాత ఇంకా ఇది నిమ్మలాగా అనిపిస్తుంది. తర్వాత కేశవర్ధిని, కేశవర్ధిని మీకు అందరికీ తెలుసు అనుకుంటా, వైలెట్ కలర్లో పూలు అవుతుంది, అది వెంట్రుకలు పెరగటానికి చాలా బాగుంటుంది అంటారు. తర్వాత ఇది వచ్చేసి మళ్ళీ జామ మొక్క అనుకుంటా. కొన్ని వాళ్ళు ఫోటో తీ వీడియో తీసి పంపించారు. అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కెమెరా యాంగిల్ వల్ల డార్క్ వస్తుంది అంతే. అది పగటిపూటనే తీసింది ఇవన్నీ. చూడండి ఎంత లావు ఎంత బాగుందో. ఇదేదో బెర్రీ అంటారు దీన్ని, ఏమ ఏమంటే దాని పేరు ఏదో తెలియదు నాకు. చూడండి రెడ్ కలర్లో ఫ్రూట్ అయింది. అది చూడండి ఎంత వెడల్పుగా ఎంత బాగా పెరిగిందో చూడండి. చూడండి ఏదో ఫారెస్ట్ లాగా లేదు ఇది. చూస్తుంటే సడన్గా చూస్తూ ఉంటే పై పైన మాత్రం చూస్తే చిన్న సైజు ఫారెస్ట్ లాగా ఉంది. అది డైరెక్ట్గా చూస్తే ఎంత అందంగా ఉంటుందో కదా. ఒకసారి ఎప్పుడైనా వీలుంటే వెళ్ళి చూడాలని నాకు ఉంది. ఎప్పటికీ నా కోరిక తీరుతుందో తెలియదు. ఓ రెండు మూడు కిలోమీటర్లు ఉన్న ఇంటికి వెళ్ళలేకపోతున్నాను నా ఫ్రెండ్స్ ఇంటికి. పాప వీళ్ళేదో నాకు వీడియో పంపించారు. ఇది ఒకసారి పం నేను షేర్ చేశాను. అప్పుడు చాలామంది తక్కువ ఉన్నారు సబ్స్క్రైబర్స్ అనేసి మళ్ళీ షేర్ చేస్తున్నాను ఇది. కొంతమందికి ఇది చూసినట్టు ఉంది అనిపించవచ్చు, ఎందుకంటే అంతకన్నా ముందు కూడా చూపించాను నేను ఇదే గార్డెన్ని. ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చారు కదా, వాళ్ళకు ఒక మోటివేషనల్గా ఉంటుంది అనేసి మళ్ళీ షేర్ చేస్తాను. ఎందుకంటే ఇటువంటివి చూసినప్పుడు మనకు కూడా పెంచుకోవాలి అనిపిస్తుంది చూడండి. ఆ దానికోసం నేను ఇలాంటి వీడియో నేను పెడుతూ ఉంటాను. ఎక్కడో ఒక చోట మనకి ఏదో ఒక ఐడియా నచ్చి మనం దాన్ని మన తోటలో మనం దాన్ని ఇది చేసుకోవచ్చు, ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను అప్పుడప్పుడు ఇలా నా ఫ్రెండ్స్ గార్డెన్ వాళ్ళు వీడియో పంపిస్తే నేను అది చేస్తూ ఉంటాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇటువంటి ఇటువంటిదని కాదు, గా terracegarden కానీ గార్డెన్ కానీ చూపించుకోవాలి పబ్లిక్కి ఏదైనా చూపించాలనుకున్నప్పుడు నన్ను కాంటాక్ట్ చేయండి. నాది వాట్సాప్ నంబర్ ఉంటుంది, లేకపోతే ఒకసారి ఇస్తాను నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అది చూసుకొని దానికి వాట్సాప్ మెసేజ్ పెడితే నా గార్డెన్ చూపించుకోవాలని అనుకుంటే మీరే వీడియో తీసి పంపించండి, మీ ఫోటో కూడా నేను పెడతాను. మీ వల్ల నలుగురికి కూడా అది ఒక మోటివేషన్గా ఉంటుంది అనేసి నా ఉద్దేశం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. Bye bye, take care.